హలో ఎవ్రీవన్, ఎప్పుడైనా మీరు egg గ్రేట్ చేసి చూసారా? సో ఈరోజు వీడియోలో మీకు నేను egg గ్రేట్ చేసి ఒక కొత్త బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఇది బ్రేక్ఫాస్ట్లోకే కాదండి, నైట్ డిన్నర్లో కూడా తీసుకోవచ్చు, అది కూడా instant గా చేసుకోవచ్చు. సో వీడియోలోకి చూద్దాం ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులోని గోధుమ పిండి వేసుకోవాలి. నేను ఇక్కడ కప్పున్నర గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని కొంచెం ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని చపాతీకి పిండి ఎలా తడుపుకుంటామో ఎగ్జాక్ట్లీ అలానే తడుపుకోవాలి. తడిపిన తర్వాత చూడండి మెత్తగానే ఉంది కదా. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోవాలి. పదిహేను నిమిషాల్లోని ఈ పిండి ఇంకొంచెం మెత్తగా అవుతుందండి. ఈ పదిహేను నిమిషాల్లో మనం స్టఫ్ రెడీ చేసుకుందాం. ఒక నాలుగు బాయిల్ చేసిన ఎగ్స్ తీసుకోవాలి. ఇప్పుడు మీ ఇంట్లో ఇలా గ్రేట్ చేసింది ఉంటుంది చూసారా, పెద్ద కన్నాలు కాకుండా చిన్న కన్నాలతో, అంటే మరీ చిన్న కన్నాలు కాదండి, మీడియం సైజ్ కన్నాలతో ఇలా గ్రేట్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోద్దండి, పెద్ద కష్టం ఏం లేదు. మెల్లిగా చేసినా కూడా చక్కగా గ్రేట్ అయిపోద్ది, ఎందుకంటే egg మెత్తగా ఉంటుంది కదండి, అందుకే అనమాట. లోపల ఎల్లో పార్ట్ ఉంటుంది చూసారా, అది కూడా గ్రేట్ చేసేసుకోవాలి. మొత్తం నాలుగు ఎగ్గులు గ్రేట్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, పనీర్ గ్రేట్ చేస్తే ఎలా వస్తుందో అలా వచ్చింది చూసారు కదా. సో ఇప్పుడు కొంచెం పసుపు, ఒక వన్ టీ స్పూన్ ఉప్పు, ఉప్పు చెక్ చేసుకోండి, మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. అలాగే ఒక వన్ టీ స్పూన్ కారం, తర్వాత వన్ టీ స్పూన్ ధనియాల పౌడరు, గరం మసాలా ఒక వన్ టీ స్పూన్ అయినా హాఫ్ టీ స్పూన్ అయినా వేసుకోండి. మీరు కొంచెం మసాలాలు ఎక్కువ ఇష్టపడుతున్నారు అనుకోండి, గరం మసాలా వన్ టీ స్పూన్ వేసుకోవచ్చు. లేదనుకోండి చికెన్ మసాలా అయినా వన్ టీ స్పూన్ వేసుకోండి మీ దగ్గర గరం మసాలా లేకపోతే. కొంచెం కొత్తిమీర వేసుకొని ఈ మసాలాలంతా ఇందులో బాగా కలిసినట్టు చక్కగా కలుపుకోవాలి. మెల్లిగా కలుపుకోండి, ఎందుకంటే ఈ egg కొంచెం మెత్తగా ఉంటాయి కదా, బ్రేక్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో ఇలా కలిపిన తర్వాత పదిహేను నిమిషాలు అయిపోయింది కదండి, పిండి కూడా చక్కగా నానిపోయింది చూడండి, ఇంకొంచెం మెత్తబడుతుంది అనమాట ఈ పిండి. సో ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలు తీసుకొని, అంటే పూరీలా కాకుండా మీరు చపాతీకి ఏ సైజులో ముద్దలు తీసుకుంటారో ఆ సైజులో ముద్దలు తీసుకొని ఇలా రౌండ్గా చుట్టుకొని ప్లేట్లో వేసేసుకోండి. మొత్తం పిండితోని ఇలా ఉండల్లా చుట్టుకొని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకోండి, ఎందుకంటే గాలి పాస్ అయింది అనుకోండి ఈ ఉండలు గట్టిగా అయిపోతాయండి. ఒక్కొక్క ఉండ తీసుకొని మీరు చేసుకోవాలన్నమాట. రిమైనింగ్ది మూత పెట్టేసుకోండి. ఈ రొట్టెల పేట మీద కొంచెం పొడిపిండి వేసుకొని roti ఎలా పాముకుంటామో అలా రౌండ్గా పాముకోవాలి. ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ స్టఫ్ ఉంది కదండి, egg స్టఫ్ ఒక త్రీ టీ స్పూన్ వేసుకోండి. స్టఫ్ మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, తక్కువ కూడా వేసుకోవచ్చు అండి. ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. సో ఇలా స్టఫ్ వేసిన తర్వాత దీన్ని ఫోల్డ్ చేసుకోవాలండి. మీరు కావాలంటే మనం ఆలు పరాటా చేసినప్పుడు స్టఫ్ వేసుకొని మళ్ళీ పాముకుంటాం చూసారా roti లాగా, అలా కూడా చేసుకోవచ్చు. బట్ అలా చేస్తే చాలా వరకు స్టఫ్ బయటకు వచ్చేస్తుందని కంప్లైంట్స్ వస్తూ ఉంటాయండి. ఇలా చేయండి, ఈ మెథడ్ అయితే చాలా ఈజీ, స్టఫ్ బయటికి రాదు అండ్ ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. మనం కజ్జికాయలకి ఎలా చేస్తామో అలాగే ఫోల్డ్ చేసుకొని ప్రెస్ చేసుకొని ఇలా ఫోర్ స్పూన్తోని ప్రెస్ చేసేసుకోవాలి డిజైన్ కోసం. లేదంటే మీరు చేతితో కూడా నొక్కేసుకోవచ్చండి, సరిపోతుంది. సో ఇప్పుడు ఇది తీసుకొని కొంచెం స్ప్రెడ్ చేయాలండి. ఈ స్టఫ్ అంతా అన్ని వైపులు వెళ్ళినట్టు అనమాట. మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత ప్లేట్లో తీసేసుకోవాలి. ఒక రెండు మూడు చేసిన తర్వాత మీరు ఇవి కాల్చుకోవచ్చండి. ఇప్పుడు తవా తీసుకొని తవా హీట్ అయిన తర్వాత ఈ పరాటా వేసుకోవాలి. ఈ కార్నర్స్ ఉన్నాయి చూసారా, ఇలా ప్రెస్ చేయండి, ఎందుకంటే అవి ఈవెన్గా కాలుతాయి అనమాట. సో కొంచెం ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకోవాలి. అండ్ టర్న్ చేసినప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా టర్న్ చేయండి, ఎందుకంటే అవి బ్రేక్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట, స్టఫ్ బయటకు రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా కార్నర్స్ని ఇలా ప్రెస్ చేస్తూ కాల్చుకోవాలండి, అప్పుడు ఈవెన్గా ఫ్రై అవుతాయి, ఎందుకంటే కార్నర్స్ కొంచెం థిక్గా ఉంటాయి కాబట్టి అందుకే. సో ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి ఈ పరాటాకి. ఆయిల్ వేసాక మళ్ళీ టర్న్ చేసుకొని ఇంకొక వన్ టీ స్పూన్ మీరు ఇటువైపు కూడా వేసుకోవాలన్నమాట. రెండు వైపులు వన్ వన్ టీ స్పూన్ వేసుకొని ఈ పరాటాని కాల్చుకోవాలి. అంటే మనకి చపాతీ ఏ కలర్లో వస్తుంది చూసారా, గోల్డెన్ కలర్లో, అలా కాల్చుకోవాలన్నమాట ఈ పరాటా. చూస్తున్నారు కదా, గోల్డెన్ కలర్లో కనిపిస్తుంది కదా మీకు. మెల్లిమెల్లిగా ప్రెస్ చేస్తూ అన్ని వైపులు ఈవెన్గా ఫ్రై అయినట్టు చూసుకోవాలి. అండ్ ఈ సెంటర్ పార్ట్ కొంచెం ఫ్రై అవ్వదు కదండి, అందుకే ఇలా నించోబెట్టండి. నించోబెట్టారనుకోండి చక్కగా ఫ్రై అయిపోద్ది, ఒక్క సెకండ్లో ఫ్రై అయిపోద్ది అండి, అంతే. స్పూన్ హెల్ప్తో మీరు ఇలా నించోబెట్టొచ్చండి. ఇలా ఒక్క సెకండ్ తర్వాత మీకు నేను చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది కదా. అంతేనండి, రెండు వైపులు గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోవాలి. రెడీ అయిపోయిందండి egg paratha. కొత్త స్టైల్లో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. స్టఫ్ అస్సలు బయటికి రాదు. పిల్లలు కూడా అడిగడిగి తింటారండి, ఎందుకంటే వాళ్ళకి చాలా కొత్తగా ఉంటుంది కదండి ఈ రెసిపీ. చూడండి లోపల మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను, స్టఫ్ ఎంత బాగా కనిపిస్తుంది కదా. మీరు స్టఫ్ ఎక్కువ వేసుకున్నారనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే కొంచెం కారం తక్కువ వేసుకోండి. అండ్ ఇది టమాటో కెచప్లో డిప్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి, ఏ కర్రీ కూడా అక్కర్లేదు. మా ఇంట్లో అయితే ఇలా టమాటో కెచప్తోనే డిప్ చేసుకొని తింటారు. సో తప్పకుండా మీరు ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళకి అందరికీ నచ్చుతుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.